జనవరి చివరాంకంలోనే ఎండలు మండిపోతున్నాయి. ఒకవైపు చలి, మరోవైపు ఉష్ణోగ్రతలు గల కారణాలు ఏమిటని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నారత్ నగర్ మనతో ఉన్నారు. వారిని అడిగి మరి తీసుకుందాం. నమస్తే మేడం. జనవరి చివరాంకంలోనే చూసుకున్నట్లయితే ఎండలు విపరీతంగా కొడుతున్నట్లయితే మనకు కనిపిస్తుంది. అసలు పగటిపూట ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతున్నాయి అంటారు?
ప్రస్తుతానికి మనకి చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా పొడి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది రానున్న 4-5 రోజుల వరకు. అట్లాగే ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా చూసుకున్నట్లయితే 14 డిగ్రీ సెల్సియస్ నుంచి 20, 21 డిగ్రీ సెల్సియస్ వరకు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. మధ్యాహ్నం పూట ఉష్ణోగ్రతలు 31 నుంచి 35 మధ్యలో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇట్లా చూసుకుంటే మనకు ఈ ఉష్ణోగ్రతలు ఈ 2 రోజుల వరకు కొంచెం ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు ఇట్లా 15, 16, కొన్ని చోట్ల 18, కొన్ని చోట్ల 20 వరకు కూడా టచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ రానున్న 3 రోజుల్లోని ఈ విండ్ డైరెక్షన్స్ అవి కూడా చేంజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నందున సో ఇంకా టెంపరేచర్స్ కూడా స్లైట్గా రైజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా ఉష్ణోగ్రతలు క్రమేపీగా కూడా పగటిపూట ఉష్ణోగ్రతలు ఎస్పెషల్లీ గరిష్ట ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో అవి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ప్రస్తుతానికైతే సాధారణం కంటే ఏ మేరకు ఎక్కువగా నమోదవుతున్నాయి అంటారు?
సాధారణానికి అతి సమీపంలో ఉన్న ±1 డిగ్రీ సెల్సియస్ మధ్యలోనే నమోదవుతున్నాయి. నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ తేడా ఏదైతే ఉందో change of past 24 hours temperatures చూసుకున్నట్లయితే అవి కూడా -1 to +1 degree Celsius మధ్యలోనే నమోదవుతున్నాయి. నార్మల్ వాల్యూ కూడా అతి సమీపంలోనే ఎక్కువ మార్పు ఏమీ లేకుండా నమోదవుతూ వస్తున్నాయి.
ఈ ఏడాది వేసవి ఏ మేరకు ఉండనున్నది? ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యే అవకాశం ఉందని అనుకుంటున్నారు?
ఈ ఏడాది ఉష్ణోగ్రతలు చూసుకున్నట్లయితే మనకు ఈ ఫిబ్రవరి నెల మనకు ఇట్లానే ఉంటుంది. ఒక వారం వేడిగా ఉంటుంది, ఒక వారం చల్లగానే ఉంటుంది. ఏదేమైనప్పటికీ పగటిపూట ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో గరిష్ట ఉష్ణోగ్రతలు అవి స్లైట్గా రైజ్ అవుతాయి. కనిష్ట ఉష్ణోగ్రతలు ఇట్లాగే కొనసాగుతాయి మళ్ళీ వారం వరకు కూడా. కొంచెము ఫిబ్రవరి ఎండింగ్ మార్చ్ ఫస్ట్ వీక్లోని రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ కనపడే ఛాన్సెస్ ఉంటాయి.
ఒకవైపు చలి కూడా పెడుతుంది. అంటే కనిష్ట ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతున్నాయి? అటు పొగమంచు కూడా పలు జిల్లాల్లో ఉంటుంది. ఏ జిల్లాల్లో ఈ పొగమంచు ప్రభావం ఉంటుందంటారు?
ఈ పొగమంచు అనేది కొన్ని జిల్లాల్లో తూర్పు ఈశాన్య జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఈ వాయు జిల్లాల్లో కూడా కొనసాగే అవకాశం ఉంది రానున్న 4-5 రోజుల వరకు కూడా. ఎక్కువగా కూడా ఎయిర్పోర్ట్ ఏరియాస్, అగ్రికల్చర్ ల్యాండ్స్లోని, నేషనల్ హైవేస్లోని దీని యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా కనిపించే అవకాశం కనిపిస్తుంది.
ఫిబ్రవరి ప్రథమార్థం నుంచే అటు ఉష్ణోగ్రతలు ఇంక్రీజ్ అయ్యాయని చెప్తా ఉన్నారు. మరోవైపు ఒక వారం చల్లగా ఉంటుంది, మరొక వారం వేడిగా ఉంటుంది అంటారు. ఎందుకంటారు?
ఇవి గాలుల యొక్క ట్రాన్సిషన్ స్టేజ్ ఉంటుంది. ఇప్పుడు మనం వింటర్ నుంచి సమ్మర్కి వెళ్ళే స్టేజ్లో ఉన్నాం కాబట్టి ఈ స్టేబిలైజేషన్ ఆఫ్ this winds అంటే ఈ విండ్స్ స్టెబిలైజ్ అయ్యే దానికి టైం పడుతుంది. ఒక్కొక్కప్పుడు ఈశాన్య గాలులు, ఒక్కొక్కప్పుడు ఈ వాయు గాలులు వీస్తూ ఉంటాయి. ఆ వాటి వల్ల మనకు ఈ పగటిపూట ఉష్ణోగ్రతల్లో తప్పకుండా రైజ్ అనేది కనిపిస్తుంది. రానున్న 2-3 రోజుల తర్వాత కనిష్ట ఉష్ణోగ్రతలు ఇట్లాగే ఒక వారం రోజుల వరకు కొనసాగి తర్వాత క్రమేపీగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరుగుతాయి అంటున్నారు కదా, ఎక్కువగా ఏ జిల్లాలో అధికంగా నమోదయ్యే అవకాశం ఉందంటారు?
అట్లాగా అంటే ఇంకా చూడాలి, మనం వేచి చూడాలి. కానీ ఎక్కువగా కూడా మనకు తూర్పు జిల్లాలో మొదట తేడా కనిపిస్తుంది.
ధన్యవాదాలు మేడం. ఇది వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నారత్న మేడం చెప్తుంది. ఆ సాధారణ ఉష్ణోగ్రతలు కంటే ఒక డిగ్రీ అధికంగా నమోదవుతుంది. అయితే ఎండలు ఇక స్టార్ట్ అయినాయని ఫిబ్రవరి మొదటి నుంచి ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరుగుతాయని, అది అయితే ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా ఒక వారం చల్లగా ఉంటే ఒక వారం వేడిగా ఉంటుంది కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ నవీన్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.